కేంద్రప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ ఇన్సూరెన్స్ ను సద్వినియోగం చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులు తప్ప కూలీలతో పాటు అందరు అర్హలే. తెల్ల రేషన్ కార్డు తప్పని సరి. ఏడాదికి 22 రూపాయలు మాత్రమే. 5 సంవత్సరాలు కు ఒకేసారి చెల్లించాలి, కేవలం 110 రూపాయలు మాత్రమే. 1, 18 నుండి 55 ఇయర్స్ ఉన్న స్త్రీ, పురుషులు అర్హులు. 2, ప్రభుత్వ ఉద్యోగులు తప్ప ఎలాంటి కూలీలైనా, ఇతరులైన ఇందులో చేరవచ్చు. 3, రేషన్ కార్డు, ఆధార్ కార్డు జిరాక్స్ జత చేయాలి. 4, బ్యాంకు చలానా జత చేసి లేబర్ ఆఫీస్లో ఇవ్వాలి. ప్రయోజనాలు. 5, పాలసీదారు సహజ మరణం పొందితే 1,30,000 రూపాయలు ఇన్సూరెన్స్.
6.
అలాగే ప్రమాద వశాత్తు మరణం వల్ల 6 లక్షల రూపాయలు. 7, ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఒకొక్కరికి వివాహ నజరానాగా 30,000 రూపాయలు. 8, ప్రసవ కానుకగా రెండు ప్రసవాలకు 30,000 రూపాయలు చొప్పున వచ్చే అవకాశం ఉంది. 9, 1 ఇయర్ పాలసీ పొందిన తరువాత లబ్ధిదారునికి ప్రమాదం జరిగి 50% వికలాంగులుగా ఉంటే 2.50 లక్షలు, అదే 100% ఉంటే 5 లక్షల పరిహారం పొందే అవకాశం ఉంది. ఈ లేబర్ ఇన్సూరెన్స్ ఒకసారి 110 రూపాయలు చెల్లిస్తే 5 సంవత్సరాల వరకు చెల్లించనక్కర్లేదు. అంటే మీరు చెల్లించేది సంవత్సరానికి 22 రూపాయలు అన్నమాట. వెంటనే మీరు, మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులందరిని చేర్పించండి. ఇలాంటి ప్రయోజనాలు ప్రతి కుటుంబానికి అత్యంత అవసరమైనవి. కావున వెంటనే మీ మండలంలోని కార్మిక అధికారిని, లేబర్ ఆఫీసర్, MPDO, MRO గార్లను సంప్రదించండి. చివరగా ఒక్క మాట. ఈ పథకంలోకి చాలా మంది కార్మికులు మాత్రమే చేరవచ్చని అనుకుంటారు. అది కానే కాదు. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి కుటుంబం ఈ పథకానికి అర్హులే.